యజమాని నుండి తప్పిపోయింది ఓ కోడిపుంజు. బస్సులో మర్చిపోయారో లేక వదిలేశారో తెలియదు. ఏం చేయాలో తెలియని డ్రైవర్ ఆ కోడిని ఆర్టీసీ కంట్రోలర్కు అప్పగించారు. దీంతో ఆ కోడిని బస్ డిపోలో జాలీలో బంధించి రక్షణగా భద్రతా విభాగం కాపలా కాస్తోంది. సంక్రాంతి పండగ నేపథ్యంలో పందెం కోసం తరలిస్తున్నారా లేక విందు కోసం పట్టుకెళ్తున్నారా అనేది సస్పెన్స్గా మారింది.
బస్సకి వస్తావో, బండకి వస్తావో, కారకి వస్తావో, లారకి వస్తావో. బస్సకి వస్తావో, బండకి వస్తావో.
సింగిల్గా జాలీలో బంధించిన ఈ కోడిని చూశారు కదూ. ఏ చికెన్ సెంటర్లోనో కోళ్ల ఫారంలోనో ఇలా చూడడం సర్వసాధారణమే కదా అనుకోవచ్చు. కానీ ఈ కోడి ఇంట్లో కానీ చికెన్ సెంటర్లో కానీ లేదు, ఆర్టీసీ డిపోలో ఉంది. అందులోనూ సెక్యూరిటీ పహారా మధ్య బంధించి ఉంది. ప్రస్తుతం ఆర్టీసీ సిబ్బంది కోడిని సంరక్షిస్తూ కాపలా కాయడం చర్చనీయాంశంగా మారింది.
బస్సకి వస్తావో, బండకి వస్తావో, కారకి వస్తావో, లారకి వస్తావో. బస్సకి వస్తావో, బండకి వస్తావో.
కోడి కత్తి ఏపీలో సంచలనం రేపిన విషయం తెలిసిందే. సంక్రాంతి పందెం కోళ్ల అనేక కథనాలు హాట్ టాపిక్గా అవుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఇందుకు భిన్నంగా కోడిపుంజు తప్పిపోవడం చర్చనీయాంశంగా మారింది. వరంగల్ నుండి వేములవాడకు వెళ్లిన ఆర్టీసీ బస్సులో ఈ కోడిపుంజు డ్రైవర్కు కనిపించింది. karimnagar బస్టాండ్కు వచ్చిన తర్వాత ఈ కోడిపుంజును కంట్రోలర్కు అప్పగించగా ఆర్టీసీ 2 డిపో భద్రతా సిబ్బంది జాలీలో బంధించారు. కోడిని జాలీలో బంధించి సెక్యూరిటీ సిబ్బందిని కాపలా పెట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సంక్రాంతి సందర్భంగా ఆంధ్రాలో కోళ్ల పందాలు జోరుగా సాగుతూ ఉంటాయి. ఇక్కడి నుండి ఆంధ్రాకు ఎవరైనా ఈ కోడిపుంజును తరలిస్తూ ఉండగా పోలీసులు పట్టుకుంటారని ఇక్కడే వదిలిపెట్టి వెళ్లారా, సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా విందు కోసం తరలిస్తున్నారా, ఇలా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
బస్సకి వస్తావో, బండకి వస్తావో, కారకి వస్తావో, లారకి వస్తావో. బస్సకి వస్తావో, బండకి వస్తావో.
ప్రయాణికుడు వదిలేసి వెళ్లిన ఈ కోడిని karimnagar ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని ఆర్టీసీ 2 డిపో ముందు రక్షణ కల్పిస్తున్న అధికారులు ఆ తర్వాత దీన్ని ఏం చేస్తారనే విషయం చర్చనీయాంశంగా మారింది. ఈ కోడిని పోలీసులకు అప్పచెప్పి తదుపరి నిర్ణయం తీసుకుంటారా లేక యజమాని వచ్చే వరకు ఇక్కడే బంధించి ఉంచుతారా అనేది తేలాల్సి ఉంది.
బస్సకి వస్తావో, బండకి వస్తావు, కారకి వస్తావు, లారకి వస్తావు. బస్సకి వస్తావు, బండకి వస్తావు, కారకి వస్తావు, లారకి వస్తావు.